Hi everyone, welcome to our channel Konaseema Ruchulu. ఈరోజు మన వీడియోలో జొన్న రవ్వతో khichidi చూపిస్తున్నానండి. చాలా రుచిగా ఉంటుంది, చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఇది బ్రేక్ఫాస్ట్లో తినచ్చు, లేదా లంచ్లో కానీ డిన్నర్లో కానీ ఎలా అయినా తినచ్చు. దీనిలో ఎటువంటి మసాలాలు ఏమీ ఉండవు, ఎవరైనా సరే ఇష్టంగా తింటారు, సింపుల్గా అయిపోతుంది. జొన్న రవ్వ కిచిడీకి జొన్న రవ్వ చిన్న కప్పుతో ఒక కప్పు తీసుకున్నాను. మనం చిన్న కప్పుతో చేసిన క్వాంటిటీ చాలా అవుతుంది. అలాగే జొన్న రవ్వలో రెండు రకాలు ఉంటాయండి, పచ్చ జొన్న రవ్వ, తెల్ల జొన్న రవ్వ. నేను పచ్చ జొన్న రవ్వ తీసుకున్నాను. ఏదైనా తీసుకోవచ్చు, దేంతో అయినా కూడా బాగుంటుంది. ఇది మనకి ఏ సూపర్ మార్కెట్లో అయినా దొరుకుతుంది. రవ్వని 3 సార్లైనా కడుక్కోవాలి. ఇందులో పొట్టులా ఉంటుందండి, అది వచ్చేస్తుంది. ఇలా బాగా కడుక్కున్నాక ఏ కప్పుతో అయితే రవ్వ తీసుకున్నామో అదే కప్పుతో 2 కప్పుల నీళ్ళు పోసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టేసి నైట్ అంతా నానబెట్టుకోవాలి. మనం మరుసటి రోజు చేసుకోవాలి అనుకున్నప్పుడు ఇలా ముందు రోజు నైట్ నానబెట్టుకుంటే బాగా నానుతుంది. ఇది మరుసటి రోజు అండి. చూడండి, మరుసటి రోజుకి ఈ విధంగా నాని ఉంటుంది. ఇంకా నానిన తర్వాత మళ్ళీ రవ్వ కడగకూడదు. ఈ నీళ్లతో సహా మనం khichidi చేసుకుంటాము. ఇది పక్కన పెట్టేసుకొని మనం ఏ కప్పుతో అయితే జొన్న రవ్వ తీసుకున్నామో అదే కప్పుతో ఒక అరకప్పు పెసరపప్పు తీసుకోవాలి. పెసరపప్పును కూడా బాగా కడిగి తగినన్ని నీళ్లు పోసి ఒక్క అరగంట పాటు నానబెట్టుకోవాలి. అరకప్పు పెసరపప్పు కరెక్ట్గా సరిపోతుంది. చూడండి, పెసరపప్పు కూడా ఇలా నానింది. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి నూనె వేసుకోవాలి. ఒకవేళ మీరు నూనె వద్దు అనుకుంటే నెయ్యి అయినా వేసుకోవచ్చు. నూనె వేడయ్యాక అర స్పూన్ జీలకర్ర, అర స్పూన్ ఆవాలు, కొద్దిగా కరివేపాకు వేసి వేయించుకోవాలి. ఇంకా వేరే ఏ పోపు గింజలు అవసరం ఉండదు. చూడండి, పోపు ఇలా వేగింది కదా. ఇలా వేగాక సన్నగా పొడుగ్గా కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు, చిన్న ఉల్లిపాయ 1, పచ్చిమిర్చి ముక్కలు పచ్చిమిర్చి 3 కాయలు, చిన్నగా కట్ చేసిన అల్లం ముక్కలు, అల్లం 1 ఇంచు తీసుకున్నాను, చిన్నగా కట్ చేసిన క్యారెట్ ముక్కలు, చిన్న క్యారెట్ 1, పావు కప్పు ఫ్రెష్ బఠానీ, అలాగే చిన్నగా కట్ చేసిన బంగాళదుంప ముక్కలు, చిన్న బంగాళదుంప 1, టమాటో ముక్కలు, మీడియం సైజ్ టమాటో 1 తీసుకున్నాను. ఇలా కూరగాయ ముక్కలన్నీ వేసి బాగా కలిపి మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో మగ్గించుకోవాలి. ఇవి మగ్గేంత వరకు మధ్య మధ్యలో మూత తీసి కలుపుతూ ఉండాలి, అడుగు అంటకుండా ఉంటాయి. బఠానీ మాత్రం స్కిప్ చేయొద్దు, చాలా బాగుంటుంది. ఒకవేళ ఫ్రెష్ బఠానీ లేదనుకోండి, నానబెట్టుకునే బఠానీ ఉంటాయి కదా, అవి నైట్ నానబెట్టుకొని వేసుకుంటే సరిపోతుంది.
చూడండి, కూరగాయ ముక్కలన్నీ ఇలా బాగా మగ్గినాయి కదా. ఇప్పుడు ఇందులో మనం ముందుగా నానబెట్టుకున్న పెసరపప్పు, జొన్న రవ్వ, జొన్న రవ్వ నీళ్ళతో సహా వేసుకోవాలి. ఈ రవ్వ నైట్ అంతా నానుంటుంది కదండి, ఇందులో మనకి విటమిన్స్ ఉంటాయి, అందుకే ఆ నీళ్ళతో సహా వేసుకోవాలి. మనం తీసుకున్న 2 కప్పుల నీళ్లు చాలవు, దీనికి ఇంకొక 4.5 కప్పుల నీళ్లు పోసుకోవాలి. అంటే మొత్తానికి 1 కప్పు జొన్న రవ్వకి 6.5 కప్పుల నీళ్లు పోసుకుంటే కరెక్ట్గా సరిపోతుంది. ఇందులో కొంచెం పసుపు, తగినంత ఉప్పు వేసి కలుపుకోవాలి. ఇలా బాగా కలిపి మూత పెట్టేసి లో ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. లో ఫ్లేమ్లోనే ఉడికించాలండి, మంట మాత్రం పెంచకూడదు. ఇది ఉడకడానికి కాస్త టైం పడుతుంది. సరిగ్గా ఉడకలేదనుకోండి మళ్ళీ మనకి అరుగుదల ఉండదు. అలాగే కుక్కర్లో ఉడికించకూడదు. కుక్కర్లో కంటే కూడా ఇలా విడిగా ఉడికిస్తేనే బాగుంటుంది. కుక్కర్లో ఒక్కొక్కసారి ఉడుకుతుంది లేదా అడుగంటుకు పోయినట్టు అయిపోతుంది. చూడండి, మధ్య మధ్యలో ఇలా కలుపుతూ ఉడికించుకోవాలి. మీరు మిలెట్స్తో ఏం చేయాలి అనుకున్నా సరే ముందు రోజు నైట్ నానబెట్టుకోవాలి. అలాగే నీళ్ళ కొలత కూడా ఎక్కువే పడుతుంది, ఉడకడానికి కూడా టైం ఎక్కువే పడుతుంది. ఇది సగం పైన ఉడికాక ఇంకా మూత పెట్టక్కర్లేదు, మూత పెట్టకుండానే ఉడికించుకోవచ్చు. చూడండి, ఇది ఇలా బాగా ఉడికింది కదా, ఈ విధంగా ఉండాలి. పట్టుకొని చూస్తే మెత్తగా ఉంటుంది. మీకు అంతగా ఉడకలేదు అనిపిస్తే ఇంకొక కప్పు వరకు నీళ్ళు పోసుకోవచ్చు. అలాగే khichdi కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉండాలి. కొంచెం పల్చగా ఉంటేనే బాగుంటుంది, గట్టిగా ఉండకూడదు. ఇప్పుడు ఇది స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇంతేనండి, జొన్న రవ్వతో khichdi తయారైంది. చాలా చాలా బాగుంటుంది. మీరు బ్రేక్ఫాస్ట్ లాగా, లంచ్, డిన్నర్ ఎలా అయినా కూడా తినచ్చు. ఈ కప్పు తినేసరికి కడుపు ఫుల్ అయిపోతుందండి, చాలా నిండుగా ఉన్నట్టుంటుంది. ఇది బరువు తగ్గాలి అనుకున్న వాళ్ళకి కానీ, డయాబెటీస్ ఉన్న వాళ్ళకి కానీ అయితే ఇంకా బాగుంటుంది. అలాగే ఈ khichdi మనకి ఇలా వేడి వేడిగా పైన నిమ్మరసం పిండుకొని కారపొడి వేసుకొని తింటే భలే ఉంటుంది. చూసారు కదా ఫ్రెండ్స్, చాలా సులభంగా తయారు చేసుకున్నాం. నచ్చిందండి వీడియో మీకు? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching.